లాంగ్ డ్రైవ్కి. కాదు, ఒక్కళ్ళకుంటే సరిపోదా హెల్మెట్? ఓయ్, ఒక్కళ్ళకుంటే సరిపోదా?
బండిలో ఉందా?
Long drive with my fiancée. రెండింటితో.
బాయ్.
సమ్మర్ హాలిడేస్లో జ్ఞానగృహ సందర్శనలు 45 పూర్తి చేశాము. మరికొన్ని చేయడానికి కొంచెం కారు ట్రబుల్ ఇచ్చింది, కారును పక్కన పెట్టాము. ఎక్స్చేంజ్ కూడా ఇచ్చాము కారు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లాంగ్ డ్రైవ్కు బయలుదేరుతున్నాము. జనగామ జిల్లా, భువనగిరి జిల్లా, మేడ్చల్, హైదరాబాద్ జిల్లాల మీద మా ప్రయాణం. Okay, thank you friends, thank you for your support and love and affection.
దీంట్లో పెట్టు.
బాయ్ బేటా.
కట్ ఇక.
జై భీమ్, జై ఇన్సాన్ అన్న.
ఇది 46వ జ్ఞాన గృహ సందర్శన. మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమ అభివందనాలు. ఈరోజు మే 28, బుధవారము. మరి ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు టౌన్లో శివాలయం స్ట్రీట్లో ఉన్నటువంటి మా ఉద్యమ తమ్ముడు జూకంటి బాబు, ప్రైవేట్ ఎంప్లాయీ, వాళ్ళ మిస్సెస్ వెన్నెల, అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలు. తాను అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా మహాసభల్లో, అలాగే శిక్షణా తరగతుల్లో పాల్గొన్నారు. ఎన్నోసార్లు ఆహ్వానించారు. ఈ దారి గుండా బైపాస్లోనే వెళ్ళిపోయాం తప్ప ఈడికి వచ్చే సందర్భం కాలేదు. కానీ మొన్న కూకట్పల్లిలో జరిగిన 5 రోజుల మ్యాజిక్ శిక్షణ తరగతుల్లో పాల్గొన్న 100 మంది ఇంటికి తప్పకుండా వస్తానని మాట ఇచ్చాను. అలాగే విశాఖపట్నంలో కూడా వేదిక మీద చెప్పాము, మీరందరూ మాతో సెల్ఫీలు దిగుతూ టైం వేస్ట్ చేయొద్దు, మేమే మీ ఇంటికి వచ్చి మీతో ఫోటోలు దిగుతామని అక్కడ చెప్పాము. సో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వచ్చాము. అందుకే ఈ వేసవి సెలవులో మేము యాక్చువల్లీ ముందైతే అరకు టూర్ అనుకున్నాము, లేదంటే మరోసారి కేరళకో, మున్నార్ మరయూర్కో, ఊటీకో, బెంగళూరుకో అనుకున్నాము. అలా ఆంధ్రప్రదేశ్ అరకు వెళ్ళలేదు, తమిళనాడు చెన్నైకి ఊటీకి వెళ్ళలేదు, అలాగే కర్ణాటక బెంగళూరు వెళ్ళలేదు, కేరళ టూర్కు వెళ్ళలేదు, ఆ మరయూరు మున్నారు అవన్నీ అలప్పి. ఈసారి అందరూ మమ్మల్ని ఇష్టపడే మా అన్న తమ్ముడు అక్క చెల్లెళ్ళ ఇళ్ళకు పోవాలని డిసైడ్ అయినాం. అట్లా ఇది 46వ కుటుంబం. సో సెలవులు వచ్చిన రోజు నుంచి రోజు పొద్దున్న ఒక చోట, మధ్యాహ్నం ఒక చోట, సాయంత్రం ఒక చోట ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మా చెల్లెలు వెన్నెల చెప్పాలి, అసలు మన కార్యక్రమాలు ఎక్కడెక్కడికి వచ్చావు, ఎలా అనిపించింది? డోర్ వేసేరా ఈ డోర్.
ఇదా?
ఓకేనా? చిన్న కుటుంబం, ఒక చిన్న ఇల్లు, కాకపోతే సొంత ఇల్లు అనే ఒక ఫీలింగ్ అయితే ఉంది. సో చెల్లె ఫేస్ అయితే వెలిగిపోతుంది, నరేష్ అన్న సుజాత వాళ్ళ ఇంటికి వచ్చిర్రని తన మాటల్లో. అసలు మన సంఘం ఎట్లా పరిచయము, ఎక్కడ పాల్గొంది, ఇప్పుడు మేము వాళ్ళ ఇంటికి వచ్చినందుకు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతుందో మీ అందరి కోసం. అందరికి జై భీమ్ అని చెప్పు.
జై భీమ్, జై హింస.
చెప్పు చెప్పు.
వైజాగ్ వచ్చినా నేను. వైజాగ్లో వచ్చి స్పీచ్ అందరిది విన్నా.
ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది. మీరు చెప్పింది కొంచెం, అంటే ఇంతకుముందు వేరే వాళ్ళు చెప్తే అంత ఏం లేదు, మీరు చెప్పినాక కొంచెం ఇన్స్పైర్ అయ్యి మీరు చెప్పినట్టు ఫాలో అవుతున్నా.
అవునా? ఆడికి రాకముందు కొంచెం ఎక్కువ భక్తి ఉండేదా?
అంటే కొంచెం ఈయన 2-3 సార్లు చెప్పిండు, చెన్నైకి వచ్చిండు, అప్పుడు విజయవాడ వచ్చిండు, వచ్చినప్పుడు చెప్పినా కొంచెం వినలేదు. అక్కడికి వచ్చినాక కొంచెం అదైనా నేను కూడా.
హైలైట్ ఏంటిది మన వైజాగ్ మహాసభలల్లో? అక్కడ హైలైట్ ఏంటి?
టూర్లు, మహాసభలు, టూర్లు,
టూరు పోయినాం, అరకు
ఓ బాగా ఎంజాయ్ చేసిర్రా?
బీచ్లు.
బీచ్, ఆర్కే బీచ్ అవి పోయినాం. సభ అయినా.
సభలు కూడా విన్నారు.
సభ కూడా విన్నాం.
స్టేజ్ ఎక్కిలా మీరు మహిళలందరూ ఎక్కినప్పుడు?
ఎక్కిన.
ఓకే. పిల్లలు బాగా ఎంజాయ్ చేసిర్రా? పాప?
మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది. మా పాప గేమ్స్ ఆడింది మా పాప.
ఓ, ఒక మెడల్ కూడా వచ్చినట్టుంది.
వచ్చింది.
మెడల్ అన్నీ ఎదురుగానే ఉంటాయి, ఎడ పెట్టినారు?
ఇక్కడనే ఉంటాయి మా అన్ని ఎంఎన్ఎస్ కార్డులు అన్ని ఇక్కడనే ఉంటాయి.
ఓ ఐడి కార్డు,
ఎక్కడ పెట్టిర్రు?
కార్డులు బుజ్జి తీసుకుపోయిందేమో.
ఇగో మెడల్.
ఇగో ఇది అదే ఎంఎన్ఎస్. ఇగో అప్పుడు అంబేద్కర్, పెద్ద అంబేద్కర్ కార్డు ఇచ్చారు కదా అవి.
ఓకే తమ్ముడు, బాబు తమ్ముడు, ఇగో చెల్లెలు, మీకు ఒక చిన్న గిఫ్ట్. ప్రతి ఇంట్లో బాబాసాహెబ్ ఫోటో ఆల్రెడీ ఉంటుంది, అయినా ఇది స్టిక్కర్ అనమాట, ఏడబడితే ఆడ అంటించుకోవచ్చు.
బీరువాకు ఉంది మాకు ఆల్రెడీ,
ఆల్రెడీ ఒకటి.
ఓ
బీరువాకు ఉంది. అప్పుడు వైజాగ్లో ఇచ్చారు కదా, ఇది అంబేద్కర్ ఇచ్చారు, పెరియార్ ఇచ్చారు.
అవును అవును.
అందుకే మా ఇంట్లో ఇవే ఎక్కువ
ఓ సూపర్.
ఈ బుద్ధుడు ఒకటి.
ఉంటాయి.
అరే రే రే, నిండిపోయింది ఆల్రెడీ మీ ఇల్లుకి. బాబు తమ్ముడు నువ్వు చెప్పు ఎలా?
నేను ఫస్ట్ సెప్టెంబర్ 17 మన పెరియార్ జయంతికి సంబంధించి నేను మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం స్థాపన దినోత్సవం నాడు హైదరాబాద్కి వచ్చాను. ఆ ద్వారా ఇక నాకు సోషల్ మీడియాలో చూసి ఇన్స్పైర్ అయ్యి ఖచ్చితంగా మిమ్మల్ని కలవాలనుకున్నాను, కలిశాను. ఆ కార్యక్రమం నుండి ఇక ఏ పిలిపించినా ఖచ్చితంగా నేను నా వీలుని బట్టి ప్రతి కార్యక్రమానికి అటెండ్ అయ్యే ప్రయత్నం చేసిన. నేను ఒక చెన్నైకి వచ్చాను, విజయవాడకు వచ్చాను, దాంతోపాటు విశాఖపట్నం వచ్చాను. ఇక ఇతరత్ల కార్యక్రమాలు మ్యాజిక్ శిక్షణా తరగతుల్లో కూడా అటెండ్ అయ్యాను. ఏది పిలిపించినా ఖచ్చితంగా నేను వస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్ట్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో పనిచేయాలి, ప్రజల్లో మూఢనమ్మకాలని తొలగించాలి అని చెప్పేసి మూఢనమ్మకాలను నమ్మొద్దు, దీనివల్ల చాలా నష్టాలు ఉన్నాయి, సమాజం ఏంటంటే అభివృద్ధికి కుంటుపడుతుంది అనే ఉద్దేశంతో నరేష్ అన్నతో పనిచేయాలని చాలా ఇంట్రెస్ట్గా నేను ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాను.
ఇంకా వైజాగ్ చెల్లెని తీసుకొస్తే ఎలా ఫీల్ అయ్యా?
పిల్లల
చెన్నై రాకపోతే మిస్ అయినా అని ఫీల్ అయినావు కదా?
చెన్నై వచ్చారన్న.
కాదు,
తను చెన్నై విజయవాడ వస్తే ఇంకా బాగుండేది, విజయవాడ వస్తే ఇంకా బాగుండేది.
నేను అంటే రమ్మన్నాడు కానీ
ఎందుకంటే విజయవాడలో శిక్షణ తరగతులు ఉన్నాయి. అసలు ప్రతి విషయం కూడా ఆ శిక్షణ తరగతుల్లో చాలా అర్థవంతంగా ఉండేది. ఆ ఒక్క కార్యక్రమానికి మాత్రం చాలా మిస్ అయింది. దాంతోపాటు తోటి మిత్రులు కూడా అందరు ఫ్యామిలీతో వస్తారు, నేను కూడా రావాలని చెప్పేసి విశాఖపట్నం తీసుకొచ్చాను. అంతకుముందే విజయవాడ చెన్నై చెప్పినప్పుడు కొంత వాళ్ళు చూద్దాము చేద్దాము అని చెప్పేసి కొద్దిగా అభద్రత, అంటే వాళ్ళు ఏంటంటే అక్కడ ఎట్లుంటుందో పరిస్థితి, నేనే వస్తానంటే అనుకుర్రు. కానీ విశాఖపట్నం వచ్చాక ఇప్పుడు ఏ కార్యక్రమం పెడతారు అని తనే అంటుంది, నేను వస్తా ఫ్యామిలీతోనే అని, పిల్లలు కూడా వస్తా అంటారు.
తప్పకుండా మనకి ఈ వర్షాకాలంలో తప్పకుండా మనం అందరము కండాల, లోనావాల, భూషి డ్యామ్, దాంతోపాటు పూలే ఇల్లును, భీమా కోరేగాము పోరాటం జరిగిన ప్లేస్కి ఒక 3-4 రోజులు పెడతాం. వర్షాలు స్టార్ట్ అయ్యి పనులు ఉండకుండా వర్షాల ఖాళీగా ఉండే సందర్భం ఉంటుంది కదా, అప్పుడు 2 బస్సులు మాట్లాడుకొని వెళ్దాం. ఆ తర్వాత సెప్టెంబర్లో వరంగల్లో మళ్ళీ మహాసభలు జరుపుకుందాము. మళ్ళీ అక్టోబర్ ఆ టైంలో ఇక వర్షాకాలం అయిపోతుందన్న టైంలో ఇటు బెంగళూరు ఎప్పుడు 3-4 నెలలకు ఒకసారి కుటుంబాలతో మనమే ఎక్కువ జాతరలు చేయాలి. దేవుని మొక్కేటోళ్ళు పండగలు జాతరలు అన్నీ చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, సంతోషం. కొంతమంది అలా దాన్ని స్వార్థానికి వాడుకొని అలా మూఢనమ్మకాలు జోడించి వాళ్ళకు వాళ్ళే నష్టపోతారు. ఇప్పుడు మనము ఎక్కువ ప్రకృతిలోకి, మహనీయుల స్ఫూర్తి ప్రదేశాల్లోకి, అలాగే ఆనందాన్ని ఇచ్చే ప్లేస్లకి వెళ్ళాలి. సో ఇప్పుడు 46వ జంటను ఉద్దేశించి సుజాత గారు తన అమూల్యమైన సందేశాన్ని పంచుకోవాలని కోరుతున్నాను. గట్టిగా సౌండ్ రావాలి.
అయిపోయింది.
ఓకే.
జై భీమ్ అందరికీ. ఈరోజు మాకు దగ్గరలో ఉన్న హన్మకొండకు దగ్గర మరియు హైదరాబాద్ మధ్యలో జనగామకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతం ఆలేరు. అక్కడ జూకంటి బాబు మరియు వెన్నెల వాళ్ళ ఇంటికి గృహ సందర్శన చేయడం జరిగింది. పొద్దు పొద్దుటే వచ్చేసాము, పిల్లలు ఇంకా లేవలేదు. వీళ్ళు మహాసభలకు అటెండ్ అయ్యారు ఫ్యామిలీతో వైజాగ్కి. సో ఎక్కడ శిక్షణా తరగతులు జరిగినా, ఏ ప్రోగ్రాము ఉన్నా సరే బాబు అటెండ్ అవుతూ ఉంటాడు. సో వాళ్ళ ఇంటిని ఒకసారి సందర్శించి జ్ఞానగృహ సందర్శనలో భాగంగా వాళ్ళని కూడా కలుపుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. చాలా హ్యాపీగా మేము ఫీల్ అయ్యాం, వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మాదొక ఇది మన కుటుంబం ఇంకా పెరుగుతూ ఉంది. ప్రతి ప్రోగ్రామ్కి వీళ్ళు అటెండ్ అవుతూ ఉన్నారు. అంతేకాకుండా మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో వీరు భాగస్వాములు అవుతూ ఇంకా ప్రజలను చైతన్యపరిచేందుకు మేము కూడా మీతో పాటు ఉన్నామన్నా అంటూ మాకు తోడుగా ఉంటున్నారు. సో ఇలాంటి వాళ్ళని కలుపుకుంటూ వెళ్తే మనం మన ఉద్యమాన్ని చాలా చక్కగా రూపొందించుకోవచ్చు, ముందుకు నడిపించవచ్చు. అలానే ఫ్యామిలీస్ కూడా మనతో కలవడం వల్ల మనకి ఇంకా బలము. రేపటి తరం కాబట్టి వీళ్ళు నెక్స్ట్ జనరేషన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో వెన్నెల, thank you రా.
ఓకే.
మీరు
అలాగే బాబు తమ్ముడు ఇప్పుడు వేరే ఏదైనా ఆర్గనైజేషన్లో క్రియాశీలకంగా లేకపోతే మీరు మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా ఇన్ఛార్జిగా ఉండాలని కోరుతున్నాను.
ఓకే అన్న.
ఫస్ట్ చెల్లె పర్మిషన్ తీసుకో. నేను నా కుటుంబాన్ని నిర్వహించుకుంటూ చెడ్డ అలవాట్లు లేకుండా నన్ను నేను తీర్చిదిద్దుకుంటూ నా మిగులు సమయాన్ని సెల్ ఫోన్కో, టీవీకో లేకపోతే ఇతర జల్సాలకో కాకుండా నా ఈ ప్రాంతాన్ని ఎడ్యుకేట్ చేయడానికి, నాలాంటి వాళ్ళని సమీకరించడానికి నాకు అనుమతిస్తావా, అవకాశం ఉంటే నాతో వస్తావా అని తన పర్మిషన్ తీసుకొని మీరు ఓకే చెప్పాలా.
ఓకే.
పర్మిషన్ మీరు తర్వాత చెప్తాను, ఓకే.
తర్వాత
సో ఇది బాధ్యత తీసుకుంటే మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏ నష్టపరచము, మీ కుటుంబాన్ని నష్టపరచము, మీరు చేస్తున్న పనిని మేము అడ్డుకోము. సో దీంట్లో మానవ సంబంధాలు, చైతన్యము, ఆనందం పంచుకోవడము, అజ్ఞానాన్ని తొలగించడమే ఉంటుంది. ఓకేనా? సో మేము వరంగల్లోనే ఉంటాము, హైదరాబాద్లో ఉంటాం, రెండు చోట్ల. మధ్యలో మీరు ఉంటారు కాబట్టి తప్పకుండా మీరు ఇన్ఛార్జ్గా తీసుకోండి. ఇక్కడ ఒక యాదాద్రి భువనగిరి జిల్లాలో నాకు తెలిసి ఒక 60-70 మంది ఉన్నారు మీలాగా. సో వాళ్ళందరికీ ఒకసారి మీ నంబర్లు ఇస్తాను మీకు, వాళ్ళ నంబర్లు వాళ్ళందరికీ ఫోన్ చేయండి.
అందరు గెట్ టుగెదర్ అయితే బాగుంటుంది.
ఒకరోజు గెట్ టుగెదర్ అయ్యి దగ్గరలో భువనగిరి గుట్ట మీదకి అందరం పోదామని పెట్టుకోండి. లేదా ఆలేరులో మన ఇది అది ఉంటుంది కదా జైన్ టెంపుల్ కొలనుపాకలో గెట్ టుగెదర్ పెట్టుకోండి. అందరు ఫ్యామిలీ అసోసియేట్ అవ్వండి, హ్యాపీనెస్ని పెంచుకోండి. ఓకేనా?
ఓకే.
Thank you బాబు తమ్ముడు. హ్యాపీ చెల్లెలు వెన్నెలక్క.
Thanks అన్న.
వెన్నెలక్క అంటే గద్దరన్న బిడ్డ పేరు కూడా వెన్నెల, మంచి పేరు పెట్టిర్రా.
ఓకే.
Thank you, thank.
ఇక్కడ మనం ఇది మన విజయవాడలో ఈ ఫోటో మనకు ఇవ్వడం జరిగింది శిక్షణ తరగతుల్లో. ఇది వచ్చేసి మనం విశాఖపట్నంలో మనం మహాసభలకు అటెండ్ అయినప్పుడు వచ్చేది. ఈ ఫోటో వచ్చేసి మనకు హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఠాగూర్ ఆడిటోరియంలో తీసుకున్నాను. ఇది వచ్చేసి మనం చెన్నైలో తీసుకున్నాము. దాంతోపాటు కొన్ని పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాలు లోపల ఉన్నాయి అన్న.
ఇది ఇప్పుడు ఈరోజు
ఇది ఇప్పుడు మన ఇంట్లో జ్ఞానగృహ సందర్శనలో భాగంగా ఈ రోజు ఇది తీసుకోవడం జరిగింది. ఈ రోజు అంబేద్కర్ ఫోటో.
చెల్లె ఆఫీస్లో బిజీగా ఉంది. ఏం చేస్తున్నావురా చెల్లె?
దోశ వేస్తున్నా.
ఓ
ఈ పుస్తకం వచ్చేసి విజయవాడలో మనకు శిక్షణ తరగతుల్లో ఈ పుస్తకం పెరియార్ పుస్తకం ఇవ్వడం జరిగింది నాకు.
ఓకే. సో అయితే సిస్టమ్ ఉంది, మీరు సిస్టమ్ వర్క్ చేసేవాళ్ళ?
అవునన్నా, ఇది సిస్టమ్.
ఆలేరులో ట్రైనింగ్ పెట్టారు అయితే?
ఇంతకుముందు కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చేది ఇక్కడ పిల్లలకి అందరికి కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చేది. సమ్మర్ వచ్చిందంటే మిగతా టైంలో కూడా కంప్యూటర్ ట్రైనింగ్ అనేది పిల్లలకి ఇచ్చేది.
ఓకే. ఇక మేమేం వండుకొని అక్కర్లేదు కదా, ఇక మనం 1000 కుటుంబాలు ఉన్నాయి కదా, పొద్దున ఒక ఇల్లు, మధ్యాహ్నం ఒక ఇల్లు, సాయంత్రం.
వచ్చి ఉండుర్రి, 2-3 రోజులు ఉండుర్రి, ఏముంది.
నీకంటే ఏం పని లేదు, నాకుంది కదా.
ఎవరిని అంటున్నావా? అన్నని అంటున్నావా?
నాకు పని లేదురా.
ఎందుకులే, అన్నకి ఇంకెక్కువ పని ఉంది.
నువ్వన్నా ఒక్క స్కూల్లో టీచర్గా ఉంటావు, పని చేస్తావు, కానీ నేను సమాజం అంతా పోవాలి కదా.
అన్న తిరగాలి కదా, సమాజానికి చెప్పాలి మెసేజ్.
కాదు, మనం రాకపోతే ఇడికి గింత పెద్ద చెల్లె, ఇంత మంచి తమ్ముడు ఇక్కడ మనకు ఉండడని మనకు తెలిసేదా బుజ్జి? మళ్ళీ మనం ఎప్పుడు చాలాసార్లు అనుకుంటాం, ఇది వెళ్ళాలి వెళ్ళాలి అని. హైవే మీదకి పరిగెత్తుడే పరిగెత్తుడు.
ఇంకేంది, ఇప్పుడు తెలిసిందిగా, ఎప్పుడైనా ఇటు రారు ఇక. చెల్లి ఉంది.
మళ్ళీ సంవత్సరానికో 2 సంవత్సరాలు.
లేదు, ఇప్పుడు తొందరగా.
ఏ, ఇక ఒక్కటి. ఏం కాదు, తిను.
నాకైతే
కావాలంటే ఇచ్చే.
ఫ్యాన్ కావాలి.
ఎవరు, నేనే మాట్లాడాలన్నా?
నువ్వే మాట్లాడాలా.
మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ సమన్వయకర్త గాండ్ల సుజాత మేడం, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ ఫౌండర్ Bairi Naresh అన్న ఈరోజు జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా మా ఆహ్వానం మేరకు మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఒక చిరు శాలువతో సత్కరించాల్సిందిగా వెన్నెలను కోరుతున్నా.
సత్కారాలు మాకు ఇక్కడ.
ఈ జిల్లాలో వెన్నెలక్క పని చేస్తే మాకు సంతోషం. తను డిగ్రీ పాస్ అయిపోయి మాట ఇచ్చి.
రీసెంట్గానే నేను డిస్కషన్ చేసిన తనతో, ఇట్లా జిల్లాలో పనిచేయాల్సింది నేను కాదు, నువ్వు పని చేయి నా వంతుకు అని చెప్పేసి అయితే నేను డిస్కషన్ చేసిన.
చెయ్యాలరా చెల్లె, పిల్లలు పెద్దగా కావాలి, మీరు ఆర్థికంగా ఎదగాలి, చెయ్యాలి.
వాళ్ళు పని చేస్తే బెటర్ అన్న. ఇంకా నా ఆలోచన ఏంటంటే జిల్లా కమిటీలో నేను టైం తీసుకుంటా అన్నది అందుకే.
అవునా?
మెయిన్ ఏంటంటే తను క్రియాశీలకంగా ఉంటే నేను జిల్లాలో ఒక సభ్యునిగా నేను కొనసాగుతా. తను క్రియాశీలకంగా ఉండాలి జిల్లాలో అనేది నా కోరిక.
సూపర్. ఓకే ఫ్రెండ్స్, ఇది 46వ జ్ఞాన గృహ సందర్శన విశేషాలు. మరో కుటుంబంతో అనేక విషయాలు మాట్లాడుతూ మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాము. ఇలా ఎందుకు చేస్తున్నామనంటే మన వాళ్ళు చాలామంది ఖాళీ సమయంలో ఉపయోగం లేని అనేక కార్యక్రమాలు చూస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు దీన్ని ఒక సీరియల్ లాగా, ఒక్కొక్క జ్ఞానగృహ సందర్శనని ఒక్కొక్క ఎపిసోడ్ లాగా మనలాంటి ఆలోచనలు, చైతన్యవంతులు, బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచనలతో ఎవరెవరు ఉన్నారో మీకు వాళ్ళని పరిచయం చేస్తూ, వాళ్ళ కుటుంబ విజయాలను వివరిస్తూ, వాళ్ళ ఆనందాన్ని మీకు పంచడానికి ఇది ఒక చిన్న ప్రయత్నం. కాబట్టి ఖాళీ సమయాల్లో మన జ్ఞానగృహ సందర్శన వీడియోలన్నీ చూసేయండి. మీ పనులు వదిలిపెట్టుకొని చూడొద్దు, చదువులను అంతరాయం కలిగించుకొని చూడొద్దు. మీ విరామ సమయాన్ని మనలాంటి వాళ్ళని పరిచయం చేసుకోవడానికి ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. Thank you చెల్లెలా వెన్నెల.
సన్నా.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్.